శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అభిషేకము చేద్దామురారండి శ్రీ షిరిడి సాయికి అభిషేకము చేద్దామురారండి. మన సద్గురు సాయికి అభిషేకము చేద్దామురారండి. అభిషేకము చేద్దామురారండి శ్రీ షిరిడి సాయికి అభిషేకము చేద్దామురారండి. పవిత్రమైన ఆవు నెయ్యితో, ఆవు నెయ్యితో, పవిత్రమైన ఆవు పాలతో, ఆవు పాలతో, పవిత్రమైన ఆవు పెరుగుతో, ఆ పవిత్రమైన ఆవు పెరుగుతో మధుర ముదకర మంగళమూర్తికి అభిషేకము చేద్దామురారండి. శ్రీ షిరిడి సాయికి అభిషేకము చేద్దామురారండి. పవిత్రమైన గంగా జలముతో, గంగా జలముతో, పవిత్రమైన పుట్ట తేనెతో, పుట్ట తేనెతో, పవిత్రమైన కొబ్బరి నీళ్లతో, పవిత్రమైన కొబ్బరి నీళ్లతో ముగ్ధ మనోహర మోహనమూర్తికి అభిషేకము చేద్దామురారండి. శ్రీ షిరిడి సాయికి అభిషేకము చేద్దామురారండి. మన సద్గురు సాయికి అభిషేకము చేద్దామురారండి. పవిత్రమైన పంచదారతో, పంచదారతో, పవిత్రమైన చెరుకు రసముతో, చెరుకు రసముతో, పవిత్రమైన ఫలరసములతో, పవిత్రమైన ఫలరసములతో సుధకర శుభకర చిన్మయమూర్తికి అభిషేకము చేద్దామురారండి. శ్రీ షిరిడి సాయికి అభిషేకము చేద్దామురారండి. మన సద్గురు సాయికి అభిషేకం చేద్దామురారండి. పవిత్రమైన పంచదారతో భక్తి శ్రద్ధలతో స్వామిని కొలచి, భక్తి శ్రద్ధలతో స్వామిని కొలచి, స్వామిని కొలచి, తన్మయతత్వముతో జై జై అనుచు, తన్మయతత్వముతో జై జై అనుచు, అందరూ కలిసి ఆనందముతో ఆ అందరూ కలిసి ఆనందముతో మంగళకరమౌ చల్లని సాయికి అభిషేకము చేద్దామురారండి. శ్రీ షిరిడి సాయికి అభిషేకము చేద్దామురారండి. మన సద్గురు సాయికి అభిషేకము చేద్దామురారండి. ఓం సాయినాథ నమో నమో. ఓం సాయినాథ నమో నమో. శ్రీ సాయినాథ నమో నమో. ఓం సాయినాథ నమో నమో. ఓం శ్రీ సాయినాథ నమో నమో. అభిషేకము చేద్దామురారండి. శ్రీ షిరిడి సాయికి అభిషేకము చేద్దామురారండి. మన సద్గురు సాయికి అభిషేకము చేద్దామురారండి.